Hi, welcomes to Olive's kids channel. ఈరోజు మనం సింహం మరియు ఎలుక కథ తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక సుందరమైన దట్టమైన అడవిలో పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు, చల్లటి గాలి మధ్య ఒక గర్విష్ఠమైన సింహం నివసించేది. అది అడవికి రాజుగా ప్రసిద్ధి చెందింది. అడవిలోని అన్ని జంతువులు దాన్ని చూసి గౌరవించేవి మరియు భయపడేవి. ఒకరోజు ఉదయం సింహం ఓ పెద్ద చెట్టు నీడలో మృదువైన గడ్డి మీద నిద్రలో మునిగిపోయి ఉంది. అది ఊపిరి పీల్చే ప్రతిసారి గడ్డి మృదువుగా కదిలేది. అదే సమయంలో ఒక చిన్న ఉత్సాహభరితమైన ఎలుక అక్కడకు వచ్చింది. ఆడుకుంటూ పరుగు తీస్తూ పొరపాటుగా సింహం శరీరంపైకి ఎక్కింది. అయితే సింహంకి మెలకువ వచ్చి ఒక్కసారిగా తన భారీ పంజాతో ఎలుకను పట్టుకుంది. గుర్రుగా గర్జిస్తూ ఎలుకను తన ముందుంచుకుంది. ఎలుక భయంతో వణుకుతూ చిన్న గొంతుతో ప్రార్థించింది, ఓ మహారాజా, దయచేసి నన్ను వదిలేయండి. నేను చిన్నవాడినైనా ఎప్పుడో ఒకరోజు మీకు సహాయం చేస్తాను. సింహం ఆ మాటలు విని ఓ చిన్న నవ్వు నవ్వింది. నీ వంటి చిన్న జీవి నాకేమి సహాయం చేయగలడు అని ఆశ్చర్యపోయింది. అయినా తన దయ చూపిస్తూ ఎలుకను వదిలిపెట్టింది. ఎలుక ఎంతో ఆనందంతో కృతజ్ఞతతో సింహానికి నమస్కరించి అక్కడి నుండి పరిగెత్తింది. రోజులు గడిచాయి. ఒకరోజు సింహం అడవిలో స్వేచ్ఛగా తిరుగుతుండగా ఒక బలమైన వేటగాడు వలలో చిక్కుకుంది. ఎంత బలంగా కదిలినా, ఎంత గర్జించినా వల నుండి బయటకు రాలేకపోయింది. సింహం గర్జనలు అడవి నలుమూలలా ప్రతిధ్వనించాయి. అటుగా వెళ్ళిన ఎలుక ఆ శబ్దాన్ని విని పరిగెత్తుకుంటూ వచ్చి చూసింది. సింహం వలలో బంధించబడి మలమలలాడుతోంది. ఎలుక వెంటనే పని ప్రారంభించింది. తన పదునైన చిన్న పళ్లతో వలని కొరుకుతూ తెంపసాగింది. కొద్దిసేపటికి తరువాత వల తెగిపోవడంతో సింహం బయటకు వచ్చేసింది. సింహం ఆశ్చర్యంతో ఎలుకను చూసింది. సింహం కృతజ్ఞతతో అన్నది, నా చిన్న మిత్రమా, నీవు చేసిన ఉపకారాన్ని జీవితాంతం మర్చిపోలేను. నిజంగా చిన్నవారు గొప్ప సహాయం చేయగలరని నేడు నేను నమ్మాను. ఎలుక చిరునవ్వు నవ్వుతూ అంది, మీరు నన్ను అప్పుడు వదిలారు, ఇప్పుడు నా అవకాశం వచ్చింది, అందుకే సహాయం చేశాను. సింహం తన గర్వాన్ని వదిలేసి స్నేహపూర్వకంగా ఎలుకను తన మీద ఎక్కమంది. ఇకపై సింహం ఎలుకకు ఒక గొప్ప మిత్రుడయ్యాడు. అడవిలోని జంతువులు కూడా ఈ అసాధారణమైన స్నేహాన్ని ఆశ్చర్యంతో చూశాయి. ఈ కథలో మనం ఏం తెలుసుకోవాలంటే, ఎవరిని వారి పరిమాణం లేదా రూపాన్ని బట్టి తక్కువ అంచనా వేయొద్దు. ప్రతి ఒక్కరికి వారి ప్రత్యేక విలువ ఉంటుంది. చిన్న దయ కూడా అవసరమైన సమయంలో గొప్ప సహాయంగా మారుతుంది.
Please subscribe Olive's Kids channel.